ఎన్నికల సందర్భంగా దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ప్రకారం తక్షణమే పెన్షన్లు పెంచాలని, ఇతరులకు నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి పిలుపు మేరకు చలో కలెక్టరేట్ కార్యక్రమాల్లో భాగంగా కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. తక్షణమే పెన్షన్లు పెంచాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రేవంత్ సర్కార్ దివ్యాంగులకు ఇచ్చిన హామీ మేరకు పెన్షన్లు తక్షణమే పెంచాలని అన్నారు. పెన్షన్లు పెంచే వరకు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఉద్యమాలు చేపడతామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా యాభై లక్షల మంది పెన్షన్దారులు ఉన్నామని, పెన్షన్లు పెంచకపోతే రానున్న స్థానిక ఎన్నికల్లో తమ సత్తా చాటుతామని హెచ్చరించారు.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వికలాంగులకు, చేయూత పింఛన్దారులకు పింఛను పెంచిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాంటి హామీని ఇరవై రెండు నెలలు కావస్తున్నా ఇంతవరకు అమలు చేయకుండా రేవంత్ రెడ్డి సర్కారు నిర్లక్ష్యం వహిస్తుంది. దానికి ఆ సామాజిక ఉద్యమాల పితామహుడు గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఈ చేయూత పింఛన్దారుల హక్కున చేర్చుకొని ఈ ప్రభుత్వంపై పింఛను పెంచే వరకు మా పోరాటం ఆగదని తెలియజేస్తున్నాం. ఈ పోరాటంలో వికలాంగులు మరియు చేయూత పింఛన్దారులు ఒక యాభై లక్షల మంది ఉన్నారు. ఈ యాభై లక్షల మందిని రేవంత్ రెడ్డి సర్కారు మోసం చేస్తున్నది. అదేవిధంగా రైతులకు ఇచ్చిన హామీని అమలు చేసిండు కానీ ఈ వికలాంగులకు, చేయూత పింఛన్దారులకు ఇచ్చిన హామీని అమలు చేయకుండా ఇరవై నెలల నుంచి మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ చేత కాకపోతే గద్దె దిగిపో, లేకపోతే ఈ వికలాంగులకు, చేయూత పింఛన్దారులకు వెంటనే పింఛను పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా స్థానిక సంస్థలు మీరు ఎట్లా ఎలక్షన్లకు పోతారో మేము చూసుకుంటాం. ఎందుకంటే ఈ యాభై అరవై లక్షల వికలాంగుల పింఛన్దారులు అందరు కలిసి ఏకతాటిపై వచ్చి ప్రతి గ్రామ పంచాయతీలో వాళ్ళు పోటీ చేసి మీ పతనాన్ని కోరుకుంటారని గుర్తు చేస్తూ, తక్షణమే పింఛను పెంచకపోతే ఆ వచ్చే రాబోయే కాలంలో రహదారుల దిగ్బంధం కానీ, ఎంఆర్ ఆఫీసుల ముట్టడి కానీ, సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడి కానీ, ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి ఈ రేవంత్ రెడ్డి సర్కార్ మీద యుద్ధం చేయడానికి వికలాంగులు, చేయూత పింఛన్దారులందరూ సిద్ధంగా ఉన్నారని కోరుకుంటూ, జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై వికలాంగ్, జై చేయూత పింఛన్దారుడు.